హాయ్, నమస్తే, welcome to C N U life story YouTube channel. So మీ అందరికీ thanks, చాలా బాగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. సో ఈ మధ్య చాలా వీడియోస్ కూడా పెట్టట్లేదు. సో మీ అందరికీ నా హెల్త్ గురించి కూడా తెలుసు కదా, ఇబ్బందులు ఉండి అట్లా చేయలేకపోయినా.
ఎప్పుడు పెట్టి
సో ట్రై చేస్తున్నా మ్యాక్సిమం చేయడానికి. సో ఈరోజు మామూలుగా జనరల్గా ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ గురించి, పాప గురించి అయినా కొన్ని పిల్ల
అంటే మా ఫ మా ఫ్యూచర్ ప్లానింగ్స్ మనం ఏమనుకున్నాము <tsk> అంటే మనది ఇలా ఉండకపోతే, అంటే cancer అనేది మనం ఎక్స్‌పెక్ట్ చేయంది అన్‌ఎక్స్‌పెక్టెడ్ కదా!
అంటే మన ఇప్పుడు మనకు ఒక హ్యాపీ లైఫ్ అంటే ఫ్లోలో జరిగిపోతుంది లైఫ్, అంటే మంచిగా ఒక ఏ ఇబ్బంది లేకుండా అట్లా. బట్
అంటే ఇప్పుడు అందరం కామన్‌గా అనుకుంటాం గదా! అంటే ఇప్పుడు మనమున్నాము. అంటే కొత్తగా మ్యారేజ్ అయిందంటే ఒక వన్ ఇయర్ ఇలా ఆ!
అంటే ఫ్యూచర్ ప్లాన్స్ లాగా, ఫ్యూచర్ ప్లాన్స్
ఇలా హ్యాపీగుందాము. వన్ ఇయర్ తర్వాత ఒక పాప, నెక్స్ట్ ఆహ్, మళ్ళీ ఫైనాన్షియల్‌గా కొంచెం సేవింగ్స్ అట్లా. <tsk> అంటే ఇంకా నెక్స్ట్ ఒక పాప తర్వాత త్రీ మ త్రీ ఇయర్స్ అట్లా గ్యాప్, ఇంకో పాప, పాపో, బాబో సంథింగ్ అట్లా ఒక చిన్న హౌసు, అమౌంట్ అట్లాంటి ఫ్యూచర్ ప్లానింగ్స్ ఉంటాయి గదా!
అంటే
అందరికి కామన్‌గా.
అది అది అంటే మనము అనుకున్న అనుకున్న జరగాలని కాదు కానీ బట్ మాకు పాసిబుల్గానే జరిగింది లైఫ్.
అంటే మ
అంటే అప్పటి ఇది బిఫోర్ cancer వరకు కూడా మేము ఏదైతే ఎట్లా అయితే లైఫ్ లీడ్ చేయాలనుకున్నామో అట్లా సాఫీగా జరుగుతూనే ఉంది.
ఆ! ఫ్లాట్‌గా ఎళ్ళిపోతుంది. <tsk> అంటే ఓవర్ ఎక్స్‌పెక్టేషన్స్ ఏం లెవ్వు.
లేవు.
కామన్‌గా ఇప్పుడు అందరూ అందరిని నార్మల్‌గా ఏమైతే అనుకుంటారో అలాంటిది లైఫే ఎళ్ళిపోతుందనమాట. యాక్చువల్‌గా నా నా ఎక్స్‌పీరియన్స్ షేర్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే యాక్చువల్‌గా ఇప్పుడు సింగిల్ కిడ్ ఉన్న వాళ్ళకి, సింగిల్ కిడ్ ఉన్న వాళ్ళ పేరెంట్స్‌కి చాలా బాగా తెలుస్తుంది. నాకు ఇంకా ఈ మధ్య పాప <chuckles> పాప ఆమె వర్షన్ విన్న ప్రతిసారి అసలు మీకు ఆమె వాయిస్ నేనైతే <tsk> అంటే అది మేము ఇప్పుడు పడుకునే ముందు సంథింగ్ ఆడుకునేటప్పుడు అట్లాంటి సిట్యుయేషన్‌లో తన ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేస్తుంది మాకు.
చేస్తుంటుంది. అవును, అప్పుడప్పుడు
అట్లాంటప్పుడు ఎన్ని సార్లు ఎక్కువ ఫ్రీక్వెంట్‌గా వినిపించిన వర్డ్ హ్మ్. ఈ మధ్య రీసెంట్‌గా గూడా అంటుంది. చాలా రోజుల నుండి గూడా అంటే నేను చెప్పిన అలా గాదు ఇలా అని. రీసెంట్‌గా మా ఫ్రెండ్ వాళ్ళకి మా ఫ్రెండ్‌కి ఒక చిన్న చెల్లుందంట. నన్ను ఇంటికి రా అంటుంది అని మాకు చెప్తుందనమాట.
అంటే ఇండైరెక్ట్గా పిల్లలు అంటే తనకి ఇష్టము అంటే
చాలా ఇష్టము. అందరూ మళ్ళా సింగిల్ కిడ్ ఎవ్వరు లేరు మా family లో.
family
ఆహ్, మా సరౌండింగ్స్‌లో అక్కకి గాని, అన్నకి గాని, మా బావ వాళ్ళ అట్లా అందరూ ఉన్నారు. <chuckles> ఒక సిబ్లింగ్స్ కాబట్టి ఆహ్, పిల్లలు అంటే బ్రదర్స్, సిస్టర్స్ అలా ఉన్నారు కాబట్టి వాళ్ళు హ్యాపీగా వాళ్ళు చెప్తుంటారు మాకు ఇంటి దగ్గరకొచ్చినప్పుడు.
తను నార్మల్గా అంటదో ఫన్నీగా అంటదో పాప కూడా ఒక్కోసారి కాదు డాడీ ఆన్లైన్ ఫ్లిప్కార్ట్లో తమ్ముని బుక్ చేయవా డాడీ
లేదు. సీరియస్‌గానే. <chuckles> అంటే ఆ! ఈ
ప్రాక్టికల్గా నేను మనం మేము జోక్గా నవ్వుకుంటూ చెప్తున్నాం కానీ ఆ సెన్స్ ఆఫ్ వర్డ్ ఆ వాడినప్పుడు నాకు తెలియని ఫీల్ అనిపిస్తుంది.
ఆ!
అంటే
ఎందుకు ఆ మా మాట అందంటే ఈయన ఎక్కువ బుకింగ్స్ అనేవి మా ఆయనకి చెప్తూ ఉంటారనమాట. <smacks lips> అంటే మా ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని, రిలేషన్స్‌లో.
ఆన్లైన్ అంటే ఇదేనా కాదు, పాప ఏదైనా ఇప్పుడు వీడియోలు చూస్తున్నప్పుడు ఏదైనా టాయ్ లాంటిది అట్లానే ఇట్లానే కనిపించినప్పుడు ఏమంటుంది అంటే డాడీ ఇది కావాలంటే ఆన్లైన్లో బుక్ చేద్దాం తీ బేటా అని అంటే తనకు అట్లా అలవాటు అయిపోయింది.
ఆ! ఆ! మేము అంటే ఆ! ఇంక మాకు వస్తుంటాయి కదా ఆర్డర్స్ ఆటోమేటిక్‌గా. అలా వచ్చి వచ్చి ఆ! మేము కూడా ఆ! సరేలే బుక్ చేద్దాం. ఆ! సరేలే, సరేలే అంటూ ఉంటాం. యాస్ it ఈస్‌గా ఆమె అదే అడిగిందనమాట.
అసలు తను అట్లా బుక్ చేయవా డాడీ అని.
ఆహ్, అంటే ఆ వర్డ్ ఫన్నీగా అనిపించినా ఆమె ఎంత లోన్‌లీగా ఫీల్ అవుతుందంటే
లేదు, మీకు కూడా ఈ వర్డ్ మేము ఈ ఈ వే ఆఫ్లో చెప్పినాం కానీ మీరు ప్రాపర్గా వింటే మీకు కూడా అనిపిస్తుంది ఆ ఫీల్. బట్ అది సిచ్యువేషన్
ఆ! ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మే ఈయన హెల్త్ బాగున్నన్ని రోజులు ఆమెకు పెద్ద లేదు.
లేదు, లోన్లీనెస్.
ఎ ఇంకొకరు ఉండాలి అట్లా అన్న ఆలోచన లేదు ఇంటికి.
ఎందుకంటే నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఫుల్ లాంగ్ ఇంకా పాపతోనే ఉండేవాడిని మొత్తం, తన మీదతోనే స్పెండ్ చేసి.
అంటే ఇంక పని అంతా కంప్లీట్ అయ్యేది. ముగ్గురం కలిసి ఆమెతో ఉండడానికే టైమ్ స్పెండ్ చేసేవాళ్ళం కాబట్టి ఆమెకు ఆ లోన్‌లీనెస్ లేదు.
లేదు లేదు.
ఎప్పుడైతే ఈయన హెల్త్ సిక్ అయిందో లోన్‌లీగా ఫీల్ అవ్వడం స్టార్ట్ అయితుంది. చెప్పలేకపోతుంది. అంటే ఆ మెచ్యూరిటీ లెవెల్స్ కూడా ఇప్పటి పిల్లలకు చాలా అంటే చాలా బాగుంటున్నాయి అవి. లక్కీ అనుకోవాలి. ఆ! ఒక్కోసారి లోన్‌లీగా సఫర్ అయ్యి ఆ పెయిన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత నైబర్సు ఆమె కంటే చిన్న పిల్లలు చూసినావా వాళ్ళ ఫ్రెండ్స్‌ని?
చాలా ఇక్కడ స్కూల్ అయిపోయిన తర్వాత ఆడుకుంటుందిగా, చాలా చిన్నపిల్లలు వాళ్ళతో ఆడుకుంటుంది, మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అంటది.
ఆ! అసలు. ఆ! ఫ్రెండ్స్ అని చెప్తూ ఉంటది. చిన్న పిల్లలు వాళ్ళు.
అంటే తను వన్ డే కూడా స్కూల్ ఎప్పుడూ డుమ్మా కొట్టదు, ఎందుకంటే స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారు.
స్కిప్ చేయదా? ఇంగ
ఒక్కరోజు స్కూల్కి వెళ్ళేది అంటే ఈరోజు స్కూల్కి ఎందుకు పంపించట్లేదు, ఏమైంది అది ఇది అని లొల్లి పెడుతుంది.
సిక్ అయిపోయి సిక్ అయిపోయినప్పుడు పంపించం గదా మనము. <smacks lips> అంటే నైట్ టైము ఫీవరొచ్చి అట్లా పంపించం. మార్నింగ్ కల్లా సెట్ అయిపోయినప్పుడు నాకు తగ్గిపోయింది గదా!
ఇంక పొద్దున్నే స్కూల్కి వెళ్తా అని అంటది.
స్కూల్‌కి వెళ్తా. స్కూల్‌కి పోతా అంటది. అంటే అంత అంటే నే మేమేం చెప్పాలనుకుంటున్నామంటే మాకు గనక ఈ cancer ఈ ఇది మనకు అన్‌ఎక్స్‌పెక్టెడ్.
అంతే.
ఇప్పుడు మేము సఫర్ అవుతున్న Life unexpected.
అవును.
ఇంతకంటే ముందు పాపతో చాలా అంటే ఆ మంకు అది ఆహ్, అది కొంచెం అవి ఆమెతో కొంచెం చాలానే సఫర్ అయ్యాం వన్ ఇయర్ వరకి మోషన్ ప్రాబ్లమ్ గానీ, అంటే బై జీన్స్ <smacks lips> ఆ!
అంటే కామన్లే అవన్నీ.
బై జీన్స్ సంథింగ్ అలా అలాంటి విషయాలు గానీ, మంకు ఆ పెంకితనం వాటి వల్ల మేము చాలా సఫర్ అయ్యాము. ఆ భయానికి ఒక two years, three years gap వస్తే తను కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ వస్తాయి, స్కూల్‌కెళ్తుందని మేము గ్యాప్ తీసుకున్నామనమాట పిల్లల విషయంలో. కాకపోతే అది ఇంకా <chuckles> అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఇట్లా అయిపోయింది. ఏదైనా పాజిటివ్‌గా రిసీవ్ చేసుకుంటున్నాం. మాకేం ప్రాబ్లమ్ లేదు కానీ
పర్వాలేదు. ఇప్పుడు ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళతో కానీ లేకపోతే ఇప్పుడు సింగిల్ కిడ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దాని గురించి ఇంకా లేకపోయి ఉంటే మనకి ఎట్లా ఉండే సిచ్యువేషన్ అట్లా అని కాదు కానీ
ఆ! చ అట్లా కాదు గానీ, కాకపోతే ఏంటంటే తనకి ఆ లోన్‌లీనెస్ పోగొట్టడానికి ఇప్పుడు మాకు మైండ్ ప్రెషర్ అనేది చాలా ఉంటుంది. ఒక హెల్త్ family డిస్టర్బ్ అయినప్పుడు.
ఇప్పుడు ఇది అయి ఇది అంటే cancer తర్వాత ఓన్లీ ఆరోగ్య విషయం అని కాదు, ఫైనాన్షియల్గా, మెంటల్లీ అన్నీ స్ట్రెస్ కానీ అట్లా ఎక్కువైపోయేసరికి ఫీల్ ఆడుకో తనతో స్పెండ్ చేసేంత మైండ్ రావట్లే.
ఆ!
సో తనకు కూడా అర్థం చేసుకుంటుంది, ఎక్కువ ఇబ్బంది పెట్టదు ఇప్పటికి కూడా. కానీ బట్ ఏంటంటే ఆ ఫీల్
కానీ ఆ ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి గదా! ఎందుకంటే నేను పాపని మా ఆయన కీమో టైంలో మా తమ్ముడు ఉండేవాడు గానీ నైట్ షిఫ్ట్ వాడు. మార్నింగ్ త్రీ, ఫోర్‌కి పడుకునేటోడు. లేపడం ఇష్టం ఉండేది గాదు. నేనే పాపని తీసుకెళ్ళేదాన్ని నడుచుకుంటూ. అప్పుడు <smacks lips> అంటే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు గదా! బైక్‌ల మీద వాళ్ళ ఫాదర్స్ తీసుకొస్తే మా డ్యాడీ నన్ను అట్లా మా డ్యాడీకి తగ్గిపోతది. తగ్గిపోయిన తర్వాత నేను మా డ్యాడీ బైక్ పైన అట్లా వస్తాము. ఆహ్, మేము హ్యాపీగా ఉంటాము అని షేర్ చేస్తే నేను అడిగిన మమ్మీ అంటే వద్దా నీకు మమ్మీని ఇట్లా నడుచుకొని తీసుకొస్తే ఇష్టం లేదా అంటే, అంటే నువ్వు నడవాలి గదా! నీకు కాళ్ళు నొప్పొస్తది గదా! డ్యాడీ అయితే మంచిగా బైక్ మీద తీసుకెళ్తాడు గదా! అని అట్లా ఆలోచించేదనమాట.
తనకి అంటే డాడీ కూతురు అంటారు కదా, అట్లా పెరిగింది చిన్నప్పటి నుంచి. ఇంకా పడుకోవడం విషయంలో అయితే అది మామూలు కాదు.
ఆ!
ఎప్పుడైనా ఇప్పటికి కూడా నిన్న నైట్ కూడా అంటుంది, ఎందుకు ఈ మధ్య నువ్వు నాతో పడుకోవట్లేదు, నువ్వు ఎందుకు సపరేట్గా బెడ్ మీద పడుకుంటున్నావు డాడీ, నేనంటే ఇష్టం లేదా అన్నట్టుగా మాట్లాడుతుంది.
అసలకి <chuckles> ఆ! <chuckles>
అసలు అది ఏదో నచ్చ చెప్తాం కానీ ఆలోచిస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, ఏంట్రా బాబు సిచ్యువేషన్ అని.
అంటే ఈయన గూడా ఎక్కువ ప్యాంపర్ చేసేవాడనమాట. <smacks lips> అంటే ఓనర్స్ పక్కన మా నైబర్స్ ఉండేవాళ్ళు.
ఆ,
ఆ! లేదు శ్రీనునంతా ప్యాంపరింగ్ చేయకను. ఎప్పుడైనా <smacks lips> office పని మీద సంథింగ్ ఎళ్ళాల్సొచ్చినప్పుడు పాప చానా బాధపడతది అని చెప్పేటోళ్ళు.
ఉమ్,
ఎట్లా అంటే ఇక్కడే, ఇక్కడే పడుకునేది. ఒక మంత్స్ బేబీ నుండి ఇక్కడ <chuckles> పడుకోవడం అలవాటు.
ఉమ్.
నాకెక్కడంటే క్యాన్సర్ టైమ్‌లో భయమైంది. <smacks lips> తన పైనొచ్చి ఎక్కడ పడుకుంటదో.
ఆ, ఇక్కడ బ్యాగ్ ఉంది కదా, అప్పటికి స్టార్టింగ్లో కొన్ని రోజులు అవాయిడ్ చేసాము.
ఆ! ఎక్కడ స
బట్ తర్వాత ఇక తప్పకుండా ఇది ఇప్పుడు లెఫ్ట్ సైడ్ బ్యాగ్ ఉంది కదా, రైట్ సైడ్ పడుకోబెట్టుకోవడం అలవాటు చేసిన.
లే చూసింది. రే
సో ఇప్పుడు కొద్దిగా బ్యాగ్తో ఇబ్బంది లేదు, ఈ ఇప్పుడు ఈ మధ్య పడుకుంటుంది. కాకపోతే ఈ మధ్య ఏంటంటే ఆ రెక్టల్ డిశ్చార్జ్ అవడం వల్ల కొంచెం అన్కంఫర్ట్ ఉండక ఫ్రీగా పడుకోవడం కోసం సపరేట్గా పడు పడుకున్నా అన్నట్టు.
ఆ! ప్లస్ బ్లాడర్‌లో ఇష్యూ వచ్చింది కదా!
సో అందుకని తను కొంచెం ఫీల్ అవుతుంది, నాతో డాడీ టైం స్పెండ్ చేయట్లేదు, నాతో పడుకోవట్లేదు అంటే. నేను నైట్ తనతో పక్కన పడుకొని పాటలు పాడుతూ ఆ ముచ్చట్లు పెడుతూ అట్లా పడుకోబెట్టేవాడిని.
అంటే చెప్పేదాన్ని సిట్యుయేషన్ ఆమె బాగా అర్థం చేసుకుంటుంది.
బట్
ఎలా అంటే రేడియేషన్ టైమ్‌లో గూడా మార్క్స్ ఏసి స్టిక్కర్స్ ఏసేవాళ్ళనమాట. అవి గాని నేను ఫోటోస్ తీసేదాన్ని. సెలైన్స్ ఎక్కిచ్చేటప్పుడు ఆహ్, ప అది పెడతారు గదా! క్యాన్‌లాగా అది అలా ఆ ఫోటోస్, ఆ వీడియో కాల్స్ చేసి చూపించడం వల్ల ఆ! డ్యాడీకి హెల్త్ బాలేదు. డ్యాడీ రాంగానే సతాయించొద్దు. వాటర్ ఇవ్వాలి. ఆహ్, అట్లా <smacks lips> అంటే ఆమె అట్లా మైండ్ ప్రిపేర్ చేసుకునేది.
ప్రిపేర్ చేసుకుంటుంది,
చెప్పడం వల్ల మే ఆమె అట్లా స్ మైండ్ సెట్ చేసుకొని నిన్న గూడా అంటుంది. డ్యాడీకి హెల్తు సెట్ అయిపోతది. సెట్ అయిపోయినాక మళ్ళీ నేను డ్యాడీ దగ్గరే పడుకుంటా.
వెయిట్ చేస్తుంది తను లిటరల్గా నాతో ఎప్పుడు నేను ఎప్పుడు తనతో ఫుల్గా టైం స్పెండ్ చేస్తున్నా అని వెయిట్ చేస్తుంటుంది.
హ్మ్. ఆ! అసలు అంటే వాళ్ళు యాక్చు
కానీ ఇబ్బంది పెట్టదు, ఫోర్స్ చేయదు. ఎప్పుడన్నా నాకు అన్కంఫర్ట్గా అట్లా వద్దు నాన్న కొంచెం ఇట్లా సారీ డాడీ సారీ డాడీ అని చెప్పేసి తను అడ్జస్ట్ అయిపోతుంది.
<chuckles> ఆ! సీరియస్‌లీ ఆ పాప అట్లా ఉండడం మాకు సీరియస్‌లీ ఆహ్, హ్యాప్ అసలు లక్కీ అనమాట మేము.
త- ఆ, అదే
ఆ పాప మాకట్లా ఉండడము.
లక్కీ లక్కీ హస్బెండ్ని, లక్కీ ఫాదర్ని కూడా నేను వాస్తవానికి రెండు రకాలుగా.
ఎందుకంటే సీరియస్‌లీ తనెంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయంటే
సో అంటే ఇదే, అంటే జస్ట్ పాప గురించి, మా ఇప్పుడున్న లైఫ్ స్టైల్, తనతో ఉన్న అటాచ్మెంట్ గురించి జస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ వీడియో. సో ఆల్మోస్ట్ బాగా లెంత్ అయిపోయింది, నైన్ మినిట్స్ దాటిపోయింది. సో అంటే అర్థమైంది అనుకుంటాం మా ఫీల్, అంటే మేము ఎట్లా తన విషయంలో మేము ఆ ఫీల్ని కూడా మేము పాజిటివ్గా అట్లా దాన్ని కన్వర్ట్ చేసుకుంటూ కంటిన్యూ చేస్తున్నాము.
ఆ! అంటే తన హెల్త్ సెట్ అయిన ప్రతిసారి ఇంట్లో హ్యాపీ అట్మాస్ఫియరే ఉంటుంది గానీ, తన హెల్త్ అప్సెట్ అవ్వడము, నైట్ టైమ్‌లో స్లీప్‌లెస్ నైట్స్ ఉంటాయి గదా! అలాంటి సిట్యుయేషన్‌లో మైండ్ స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు, ఇక స్ట్రెస్ అనేది ఎప్పుడో ఒకసారి బయటికొస్తుంది.
ఆహా.
చిన్న విషయం గాదు గదా! family, పాప, హెల్త్, ఇల్లు ఇవన్నీ మేనేజ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి బయటకొచ్చినప్పుడు గూడా తను ఏం నేను ఎప్పుడన్నా <tsk> అంటే కొట్టాల్సొచ్చిన సిట్యుయేషన్ గూడా వస్తుంటది ఫ్రష్ ఒక్కొక్కసారి. అలాంటి టైంలో గూడా తర్వాత మళ్ళీ న- నన్ను సారీ నన్నట్లా అనుకోకని నేను రిక్వెస్ట్ చేసినప్పుడు, "ఆ! పర్లేదులే మమ్మీ నా మిస్టేక్ గూడా ఉంది గదా!" <chuckles> అంటే ఆ!
అంటే తను అర్థం చేసుకుంటుంది అన్నట్టు ఆల్మోస్ట్.
అసలలాగే మాట్లాడుతుంటదండి సీరియస్‌లీ పిల్లల్ని.
కొంచెం మీకు ఇప్పుడు నా సిచ్యువేషన్ ఎట్లా కానీ మీరు జనరల్ ఫాదర్ అండ్ మదర్స్కి చెప్తున్నాను, అట్లీస్ట్ మీకు ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత టోటల్ టైం కాకపోయినా at least one hour two hours కొద్దిగా వాళ్ళతో టైం స్పెండ్ చేసి తర్వాత మీరు రిలాక్స్ అవ్వడం అట్లా చేస్తే కొంచెం అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఆ! సీరియస్‌లీ. పేరెంట్ హ్మ్.
వాళ్ళు కూడా ఏదైనా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకోగలుగుతారు, మీ బాండింగ్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది.
సీరియస్‌లీ. ఇప్పుడు మదర్ ఉందనుకోండి. ఇప్పుడు డే అంతా ఇప్పుడు మదర్ కొట్టినా ఫీల్ అవ్వరు. డే అంతా తనతో ఉంటారు గాబట్టి.
తను హోంవర్క్ చేసేటప్పుడు కోపం వచ్చిన ఒక్కోసారి ఇట్లా బెదిరించడం కొట్టడం చేసినా కూడా పెద్దగా రియాక్ట్ అవ్వదు.
<chuckles>
నేను ఎప్పుడైనా కోపం చేయ అన్నానంటే ఇంకా మామూలుగా అది ఏడుస్తూనే ఉంటుంది. సో అట్లా అంటే ఎవరైనా అంతే, ఆల్మోస్ట్ ఆడపిల్లలు అంతే,
అంటే మీ ఓవరాల్ అడ్వైస్ ఏంటంటే, బాండింగ్ అనేది పేరెంట్స్‌కి, పిల్లలకి అనేది మనం మన ద్వారానే అన్- వాళ్ళకి ఇప్పుడు వాళ్ళంతలో వాళ్ళు ఏది నేర్చుకోరు.
మన మన చేతిలోనే ఉంటుంది.
మనం ఇచ్చే దాని నుండే వాళ్ళు గ్రో అవుతుంటారు కాబట్టి, దయచేసి కొంచెం ఫోన్‌లు పక్కన పెడదాం. పిల్లలతో కొంచెం టైమ్ స్పెండ్ చేద్దాం.
కొద్దిగా టైం స్పెండ్ చేద్దాం. సో అర్థం
హెల్తీ అట్మాస్ఫియర్‌ని పిల్లలకిద్దాం.
ఓకే అండి, Thanks అండి.
ఓకే.
ఇప్పటివరకు చూసారంటే మా చా వీడియో మీకు నచ్చే ఉంటుంది ఇప్పటివరకు చూసారంటే.
ప్లీజ్ దయచేసి సబ్‌స్క్రై- <chuckles> సబ్‌స్క్రైబ్ చేసుకోండి.
కాబట్టి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తున్నారు గానీ లైక్ కొట్టట్లేదండి.
చూసే వాళ్ళు ప్రతి మీరు లైక్ చేస్తే కూడా నా ఛానల్ మన వీడియోలు రీచ్ అవుతాయి.
లైక్ కూడా ఇంపార్టెంటే గదా!
సో మన కంటెంట్ చాలామందికి యూస్ఫుల్ అవ్వచ్చు, ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు. సో కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మమ్మల్ని ఇట్లాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను మీ శ్రీనివాస్, బాయ్.